పోలేరమ్మ తల్లి జన్మగాథ. పురాతన కాలంలో విజయపురం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామం చాలా అందంగా, హరిత భూములతో నిండిపోయి ఉండేది. కాని ఆ గ్రామం ఒక పెద్ద సమస్యను ఎదుర్కొంటూ ఉండేది. ప్రతి సంవత్సరం గ్రామంలో ఒక విచిత్రమైన వ్యాధి ప్రబలేది. అది వచ్చే వాళ్లు నెమ్మదిగా బలహీనంగా మారిపోయి, చివరకు ప్రాణాలు కోల్పోయేవారు. గ్రామ ప్రజలు ఎన్నో త్యాగాలు, పూజలు చేసినా ఆ శాపం పోయేది కాదు. దేవత ఆశీర్వాదం. ఒకరోజు ఆ గ్రామానికి సమీపంలోని ఓ చెరువులో ఓ అసాధారణమైన సంఘటన జరిగింది. అక్కడ ఒక గర్భిణీ స్త్రీ కొండపైకి వెళ్లి హఠాత్తుగా కనబడకుండా పోయింది. కొన్నాళ్ల తర్వాత గ్రామానికి సమీపంలోని అడవిలో ఓ చిన్నారి వెలుగు విరజిమ్ముతూ కనిపించింది. ఆ పసిబిడ్డను చూసిన గ్రామ ప్రజలు ఆశ్చర్యపోయారు. గ్రామ పెద్దలు ఆ బిడ్డను దేవత ప్రసాదంగా భావించి దాన్ని పెంచుకోవాలని నిర్ణయించుకున్నారు. ఆ బాలికకు పోలేరమ్మ అని పేరు పెట్టారు. అద్భుత శక్తులు. పోలేరమ్మ పెరిగే కొద్దీ ఆమెలో అసాధారణమైన శక్తులు బయటపడసాగాయి. ఆమె ఏ చెట్టు దగ్గరకు వెళ్ళినా అది మరింత ఆకర్షణీయంగా మారేది. ఎక్కడ ఆమె నీళ్లు చల్లినా అక్కడి భూమి ఎంతో ఉర్రూతలూగేది. ఒకరోజు గ్రామంపై భయంకరమైన రాక్షసుడు దాడి చేశాడు. అతను గ్రామంలోని పిల్లలను తినివేయడానికి ప్రయత్నించాడు. కాని పోలేరమ్మ అతనికి ఎదురొచ్చి అతడిని ఓడించాలనే సంకల్పం చేసుకుంది. ఆమె తపస్సు చేసి మహాదేవుడిని ఆరాధించింది. ఆయన ఆమెకు ఒక పవిత్రమైన ఖడ్గాన్ని ఇచ్చాడు. ఆ ఖడ్గంతో పోలేరమ్మ ఆ రాక్షసుడిని నాశనం చేసింది. దేవతగా మారిన పోలేరమ్మ. ఆమె తపస్సు చూసి దేవతలు తృప్తి చెందారు. వారు ఆమెను గ్రామ రక్షకురాలిగా మారుస్తామని చెప్పారు. ఆ రోజు నుంచి పోలేరమ్మను గ్రామ దేవతగా కొలిచారు. ప్రతి గ్రామంలో పోలేరమ్మకు ఆలయాన్ని నిర్మించి ఆమెకు ప్రత్యేకమైన పూజలు మొదలుపెట్టారు. ప్రతి సంవత్సరం జాతర జరిపి ఆమెకు తలనీలాలు సమర్పిస్తూ ఉంటారు. ఇప్పటికీ పోలేరమ్మ తల్లి గ్రామ ప్రజలకు రక్షణగా ఉంటుందని నమ్ముతారు. ఆమెను భక్తితో పూజిస్తే గ్రామం కలియుగంలోనూ శాంతిగా, ఆరోగ్యంగా ఉండుతుందని ప్రజలు విశ్వసిస్తారు.